మాస్టర్, మీ మీద మొన్న ఒక రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక కేసు కూడా మెన్షన్ చేసి తనకి మీరు డాన్స్ ఆపర్చునిటీస్ ఇవ్వట్లేదు, తనకి చెప్పిన కోఆర్డినేటర్స్ కూడా మీరు కొంచెం అరుస్తున్నారు, బెదిరిస్తున్నారు అని మెన్షన్ చేశారు. ఏంటి దానిపై మీ స్పందన ఏంటి?
So first of all case ఏం అవ్వలేదు, కంప్లైంట్ మాత్రం వెళ్ళింది. సో అక్కడికి వెళ్ళి మేము యూనియన్కి సంబంధించింది ఫస్ట్, అంటే నా ఒక్కడి సమస్య కాదు ఇది, అంటే వ్యక్తిగతంగా కాదు ఇది. టీఎఫ్డిడిఏ సంస్థ ఒకటి ఉంది, మన యూనియన్ డాన్సర్స్ అసోసియేషన్ ఉంది. సో దాంట్లో ఒక ప్రెసిడెంట్గా నేను ఉన్నాను కాబట్టి గతంలో ఏమైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ఏమంటారు ముందు తీసుకుని వెళ్ళాము. చాలామంది ఇంతకు ముందున్న బాడీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఆ తప్పుల్ని సమర్థించుకుంటూ వెళ్ళేవాళ్ళు. బట్ నేను వచ్చిన తర్వాత ఏం చేశానంటే ఆ తప్పుని తప్పు తప్పు అని చెప్పి ఏలెత్తి చూపించడం జరిగింది, ఫైన్లు వేయటం జరిగింది. సో దాంట్లో అందరు కొంతమంది డబ్బులు కట్టుకుని వెళ్ళారు, కొంతమంది సారీ ఆల్మోస్ట్ డబ్బులు కట్టుకుని వెళ్ళారు. ఈయన ఒక్కడే మాత్రమే నేను డబ్బులు కట్టుకుని నేను చెయ్యను, నేను రూల్స్కి విరుద్ధంగా వెళ్తాను అని అన్నారు. సరే సరే అని చెప్పి పోనీ వదిలేసాము. బట్ మొన్న వీడియోలో నా వ్యక్తిగతంగా తీయటం జరిగింది, అండ్ అలాగే యూనియన్ పరువుని కూడా బయట పెట్టడం జరిగింది. సో దానివల్ల ఈ ప్రెస్ మీట్ పెట్టుకొని మేము చెప్పేది ఒకటే, ఆయన పని మేము ఎవరు ఆపట్లా. ఆయన మాకు పని జరగట్లేదు ఆపుతున్నారు ఆపుతున్నారు. 4 నెలల్లో ఆయన పనే చేయలేదన్న, 4 నెలలు 4 సాంగ్లు చేశారు ఆయన. మా యూనియన్ నుంచి మేము కూడా పంపించాం. సో ఎలా అబద్ధం చెప్తారు ఆయన పని చేయట్లేదని చెప్పి. సో 4 సాంగ్లు చేశారు, ఆ వచ్చిన డబ్బులు కూడా యూనియన్కి రావాలి, యూనియన్కి రాకుండా బయట పంచుకున్నారు, అది కూడా చాలా రాంగ్. సో ఇవన్నీ తప్పులు జరుగుతుంటే మేము ఏం చేసామంటే లాస్ట్కి ఒక నిర్ణయం తీసుకున్నాం. సరే ఆయన పని ఆయన చేసుకునేమని చెప్పండి, బట్ మన యూనియన్ నుంచి మన సంస్థ ఆయనతో పనిచేయదు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని వదిలేసామన్నమాట. సో వదిలేస్తే ఆయన లేనిపోని అని చెప్పి దానికి క్లారిటీ ఇవ్వడానికి వచ్చాను. ఆయన చెప్పినన్ని కూడా అన్ని అబద్ధాలు. సో ఇది నా ఒక్కడి సమస్య కాదు, ఇది 600 మంది కుటుంబాలకు సంబంధించిన సమస్య. ఏదైనా కూడా ఈ యూనియన్లు డిసైడ్ అవుతుంది, జీబీలు డిసైడ్ అవుతుంది, కమిటీలు డిసైడ్ అయిన కొన్ని నిర్ణయాలు ముందుకు తీసుకుని వెళ్తాము, అది లేదంటే జీబీలో తీసుకుని వెళ్తాం. కాబట్టి <clears throat> ఇదంతా ఆరోపణలు మాత్రమే చెప్తున్నాను.
అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా కొరియర్లో పంపించారని చెప్పి అయితే తెలుస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏమైనా రెస్పాండ్ అయ్యారా, ఆర్ ఎల్స్ మీరే ముందుగా కొంచెం ఇంటరాక్ట్ అవుదామని అనుకుంటున్నారు ప్రెస్ మీద?
నాకు నిజంగా కళ్యాణ్ అన్న పంపించిన విషయం కూడా తెలియదు నాకు ఏం తెలియదు. నేను ఇంటర్వ్యూ చూశాను, చూసి నేను అంటే మొత్తం కూడా చూడలా, కొంచెం చూశాను. చూసిన తర్వాత మిగతా వాళ్ళందరూ నాకు ఫుల్ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళందరూ మాస్టర్ ఇది తప్పు మాస్టర్, మీరు యూనియన్ మంచి చేయడానికి వస్తే మీ గురించి బ్యాడ్ చెప్తున్నారు, ఇది చాలా తప్పు అని చెప్పి మా ఆఫీస్ బేరర్స్, మా సెక్రటరీ, ట్రెజరీ వీళ్ళందరూ కూడా ఏం చేశారనంటే మన ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, ప్రెస్ మీట్ చెప్పండి అని అంటే సరే ఓకే అని చెప్పి పెట్టడం జరిగింది. నాకు తెలియదు సార్, అంటే కళ్యాణ్ దగ్గర ఎల్లుంటే నాకు ఎప్పుడో ఫోన్ వచ్చేది. సో నాకు తెలిసి ఓన్లీ తను ప్రయత్నించాడా లేదా నాకు తెలియదు, నిజంగా తెలియదు నాకు.
అండ్ మీరు అంటే ఒక డాన్సర్గా స్టార్ట్ అయ్యి మీరు ఎన్నో కష్టాలు పడి ఈ లెవెల్కి వచ్చారు, అంటే సాంగ్స్ చేసుకుంటూ పాన్ ఇండియా లెవెల్కి వచ్చారు. ఇప్పుడు మీ మీద ఇలాంటి ఆరోపణలు కానీ కంప్లైంట్లు కానీ ఇలా నిందలు వేసినప్పుడు అది మిమ్మల్ని డిఫేమ్ చేయడానికి అవుతుంది కదా. సో మీరేమైనా దానికి యాక్షన్ తీసుకుంటారు, అంటే యూనియన్ పరంగా కాకుండా మీరు నార్మల్ యాక్షన్ ఏమైనా తీసుకోవడానికి రెడీగా ఉన్నారా?
బేసిక్‌గా ఆయన చేసిన దానికి నేను పరువు నష్ట దావా వేయాలి.
హ్మ్.
ఓకే. కానీ మా యూనియన్‌లో సభ్యుడే కాబట్టి క్షమించి వదిలేస్తాను అంతే.
హ్మ్. అండ్ మీ మీద కూడా చాలా ఆరోపణలు ఏంటంటే డబ్బులు అదే బెదిరిస్తున్నారని కానీ, డబ్బుల గురించి కానీ, ఆ అమ్మాయిల గురించి కానీ, ఇలా చాలా రకాల ఆరోపణలు చేస్తున్నారు కదా! దీన్ని అంటే భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా ఉండడానికి మీరు అసోసియేషన్ తరపున ఏం చేద్దాం అనుకుంటున్నారు?
సార్ మేమేం చెప్తామంటే నేను తీసుకునే నిర్ణయం కాదు.
హ్మ్.
టోటల్ మన బాడీ, మన డాన్సర్స్ అందరు తీసుకునే నిర్ణయం ఏంటంటే ఆయన్ని మన యూనియన్ నుంచి అనేది మేము ఎంకరేజ్ చేయమన్నమాట.
హ్మ్.
అంటే ఆయన ఇష్టం, ఆయన పని చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. మా యూనియన్ ఆయనతో పని చేయదని చెప్పి తీసుకున్న నిర్ణయమే మాకు పెద్దది.
హ్మ్. హ్మ్.
బట్ నేను కూడా అప్పటికి నేను ఏం చెప్తున్నా అంటే, సరే తప్పు చేశాడు కదా, వచ్చి ఏదో అపాలజీ చెప్పుకోనమని చెప్పండి, వదిలేద్దామని నేను చెప్తున్నా.
హ్మ్.
బట్ ఉన్న వాళ్ళు ఏంటంటే, మాస్టర్ మీరు మాకు ఇంత పని చెప్తున్నారు, మా యూనియన్ టీఎఫ్డిడిని ఒక పాన్ ఇండియా పొజిషన్ తీసుకుని వెళ్ళారు.
అవును.
సో ఇలాంటి మీ మీదే ఇలా చెప్పడం మాకు హర్టింగ్గా ఉంది, మేము వదలము, మేము అసలు రానిము అని అన్నారు. అని అంటే నేను తర్వాత మేము జీబీలో పెట్టి నేను అది వదిలేస్తాను. నేను పోనీ మాకు అంటే సార్ అందరూ బాగుండాలి సార్, ఎవరో ఏదో తప్పు చేశారని చెప్పి ఏదో చేశారని చెప్పి మనం కూడా కక్ష పెట్టుకోవటం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. అండ్ అసోసియేషన్‌లో మీరు ఇప్పుడు ప్రెసిడెంట్ అయ్యారంటే డెఫినెట్‌లీ మీరు మంచి పనులు చేస్తారని వాళ్ళు ఎన్నుకున్నారు. సో మీరు ఇప్పుడు ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు? ఇప్పటివరకు ఏం చేశారు? ఇన్సూరెన్స్ గురించి ఒకసారి డీటెయిల్.
సార్ <clears throat> ఏం లేదు సార్, నేను ఇచ్చిన హామీలు ఒకటే సార్. <clears throat> నేను ఇచ్చిన 6 హామీలు ఏమో ఇచ్చాను. ఆ 6 5 ఇచ్చినట్టున్నాను. నేను గెలవంగానే యూనియన్ నుంచి ఇక్కడ వచ్చే మన శాలరీ ఉంటుందన్నమాట, ఆ శాలరీ తీసుకోనని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అలానే ఒక కొరియోగ్రాఫర్కి యూనియన్ నుంచి అఫీషియల్గా 10% కమిషన్ వస్తుంది.
హ్మ్.
ఆ కమిషన్ నేను తీసుకున్న డాన్సర్లకి ఇచ్చేస్తాను చెప్పాను. ఇంతకుముందు కూడా అలాగే ఇస్తూ వచ్చాను, నేను ఎప్పుడు తీసుకోలే. <clears throat> So మిగతా మాస్టర్లతో మాట్లాడి తగ్గిస్తాను, అది 5%కి వచ్చింది.
హ్మ్.
ఇంకా మిగతా మాస్టర్లతో మాట్లాడి అది కూడా వెళ్ళిపోతుంది, సో డాన్సర్లతో వెళ్ళిపోతుంది. సో అది చేశాను. మూడోది వచ్చి ఏదైతే ఇన్సూరెన్స్ కళ్యాణ్ మన చరణ్తో మాట్లాడుతున్నానో అది జరుగుతుంది, ఉపాసనతో మాట్లాడుతున్నాను.
ఇన్సూరెన్స్. హ్మ్.
అది కాక వేరే కూడా మేము చూస్తున్నాం, ఏదైతే వాళ్ళకి ఉపయోగపడతాయో అని చెప్పి అది చూస్తున్నాం.
హ్మ్.
అదొకటే కాకుండా అన్నీ చూస్తున్నాం. ఇది యూనియన్లో ఏదైతే డెవలప్మెంట్ గురించి ఏదైతే ఉంటుందో నేనుండి మీకు దగ్గర చేస్తాను, దగ్గరుండి చూసుకుంటానని చెప్పాను. అలాగే ఇదంతా కూడా నేనే చేయించాను, ఇవన్నీ కూడా నేనే చేయించాను అనమాట.
అదే. హ్మ్.
దాంట్లో ఉన్నాయి కానీ మిగతా అన్నీ కూడా నేనే చేయించాను. <clears throat> అలాగే ఒక సాఫ్ట్వేర్ ఏదో కావాలన్నారు, మన ప్రతి ఒక్కరికి రాయటము పంపించటం ఇబ్బంది అవుతుంది, ఒక సాఫ్ట్వేర్ ఉంది అని చెప్పి నాకు వాళ్ళు వచ్చి చెప్తే సరే ఏంటని చూశాను, అది బాగుంది. అంటే జస్ట్ యాప్ ఓపెన్ చేసి చూసుకుంటే వాళ్ళ డీటెయిల్స్, ఎవరు ఏ సాంగ్లో ఉన్నారు, ఎక్కడున్నారు, ఎంత పేమెంట్ వచ్చింది అన్నీ తెలుస్తుంది.
అప్‌డేట్. హ్మ్.
అంటే దానికి ఒక 1.5 lakh అవుతుందంటే ఆ 1.5 lakh కూడా నేను ఇచ్చాను యూనియన్ తరపు నుంచి, అంటే యూనియన్ నుంచి తీసి వాళ్ళ. సో ఏదైతే వాళ్ళకి మాట ఇచ్చా అన్నీ చేసుకుని వచ్చాను. ఇంకా నేను చేయాల్సింది రెండే రెండు. <clears throat> ఒకటి వచ్చి హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ఒకటి చేయాలి, రెండోది వచ్చి మన ల్యాండ్ ఒకటి దగ్గర ఉంది. సో ఆ ల్యాండ్ తెచ్చిచ్చి కొంచెం ఇల్లులు కట్టిస్తానని చెప్పలేదు, కుదిరితే చేద్దామని చెప్పాను.
అదే. మీ ట్రై మీరు చేస్తారు.
బట్ ఇదన్నీ కావాలని అంటే ఇంకోటి చేద్దామని చెప్పాం. ఎవరెవరి దగ్గర అయితే హీరోలు ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, మనం అందరం చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డాం కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి డొనేషన్లు అడుగుదాం మన డాన్సర్స్ గురించి అని చెప్పి, సో అన్ని లాంగ్వేజ్లకి వెళ్ళి నేను అందరి దగ్గరికి పోయి డొనేషన్లు అడిగి తీసుకుని వచ్చి ఆ వచ్చే డొనేషన్తో ఎంత వస్తుందో దాన్ని తీసుకొని హైదరాబాద్, చెన్నై, బాంబే, మిగతా ఇంకా ఏమైనా యూనియన్స్ ఎన్ని ఉంటున్నా ఆ యూనియన్స్లో నుంచి మాస్టర్ని, ప్రభు మాస్టర్ అండ్ అంటే ఇంకా వాళ్ళని నేను అడగలేదు, అడగాలి.
అవును.
<clears throat> అడిగి నా ప్లాన్ ఇది. ప్రభు మాస్టర్ కావచ్చు, గణేష్ ఆచార్య మాస్టర్ కావచ్చు బాంబే నుంచి, మిగతా ఇక్కడి నుంచి నేను కావచ్చు, శేఖర్ అన్న కావచ్చు, మిగతా వీళ్ళందరూ కలిసి ఒక క్రికెట్ షో పెట్టాలని, ఒక క్రికెట్ పెట్టి, సో ఆ క్రికెట్ అంతా సో అయిన తర్వాత అదే రోజు 2 డేస్ ఉంటుంది.
చారిటీ ఫండ్ లాగా.
ఫస్ట్ డే 4 టీంలు ఆడతారు. సో ఫైనల్ సెకండ్ డే 2 వెళ్తే ఫైనల్ ఎవరు గెలుస్తారో వాళ్ళు అయిపోయిన తర్వాత అక్కడే ఒక పెద్ద షో పెట్టి, సో మన ప్రభు మేమందరం కూడా, అంటే నా ఇంకా మాట్లాడలేదు, మాట్లాడాలి. సో మేమందరం కూడా డ్యాన్స్లు వేసి అలరించి ఆ వచ్చే దాంతో ఒక ఇల్లులు కట్టించి వాళ్ళు మంచి చెడు చూసుకోవాలనే దాంట్లో ప్లాన్లో ఉన్నాం, అంతే.
Thank you so much masters.